విశాఖ వేదికగా రెండు రోజుల పాటు ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు, తూర్పు నావికాదళం నూతన ఫ్లాగ్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించిన వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లా, జిల్లా వ్యాప్తంగా ఘనంగా రాష్ట్రీయ ఏక్తా దివస్, జన్ జాతీయ గౌరవ్ వర్ష్, వందే మాతరం గేయం నూట యాభైవ వసంతోత్సవాలు, విశాఖ వేదికగా ఎకనామిక్ రీజియన్ సదస్సు, విశాఖలో ప్రారంభమైన మాయా వరల్డ్ తదితర అంశాలతో కూడిన సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విశాఖపట్నం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి శ్రీనుబాబు. విశాఖ వేదికగా ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సును నిర్వహించారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ప్రారంభించిన ఈ భాగస్వామ్య సదస్సులో A P governor Abdul Nazeer, C M Chandrababu, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, వివిధ దేశాలకు చెందిన ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు. రెండు రోజుల పాటు నిర్వహించిన ఈ సదస్సులో నలభై ఐదు దేశాలకు చెందిన నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. ముఖ్యంగా ఇంధనం, మౌలిక వసతులు, IT, విద్య, వైద్యం, పర్యాటక రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. ఈ సందర్భంగా సిఐఐ వేదిక నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం చంద్రబాబు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. భారతదేశపు ఉక్కు మనిషి, సమైక్య భారత నిర్మాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రీయ ఏక్తా దివాస్ను విశాఖ జిల్లాలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ ఏక్తా దివాస్లో భాగంగా కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడా మంత్రిత్వ శాఖ మై భారత్ ఆధ్వర్యంలో ఆర్కే బీచ్, గాజువాక ప్రాంతాల్లో వేలాది మంది యువకులతో యూనిటీ మార్చ్ నిర్వహించారు. తూర్పు నావికాదళం flag officer commanding in chief vice admiral Rajesh Pendharkar పదవీ విరమణ చేయగా ఆయన స్థానంలో వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లా నూతన ఫ్లాగ్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించారు. తూర్పు నావికాదళంలో నిర్వహించిన సెరిమోనియల్ పెరేడ్లో తూర్పు నావికాదళం అధికారులు, సిబ్బంది రాజేష్ పెంధార్కర్కు ఘనంగా వీడ్కోలు పలికారు. అనంతరం నూతన E N C chief vice admiral Sanjay భల్లాకు ఘన స్వాగతం పలికారు. జన్ జాతీయ గౌరవ వర్ష్ పేరుతో విశాఖ జిల్లాలో శ్రీ భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రుషికొండలో నిర్వహించిన కార్నివాల్లో గిరిజన కళాకారులు దింస, మయూరి, కొమ్ము, కోయ, సవర వంటి సాంప్రదాయ గిరిజన నృత్యాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గిరిజనులతో కలిసి దింసా నృత్యం, కొమ్ము డాన్స్ చేసి గిరిజన స్వాభిమాన ఉత్సవాల్లో కొత్త ఉత్సాహం తీసుకువచ్చారు. స్వాతంత్రోద్యమంలో కోట్లాది మంది భారతీయుల్లో దేశభక్తి జ్వాలలు రగిలించిన వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా విశాఖపట్నం పోలీస్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీధర్నాథ్ జెట్టి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది శ్రద్ధతో వందేమాతరం గీతాలాపన చేసి స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు.
విశాఖ సాగర్ తీరంలో టీయూ వన్ ఫార్టీ టూ ఆవరణలో మాయావరల్ను ఏర్పాటు చేశారు. ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన ఇమేజిన్ రూమ్స్ తరహాలో రూపొందించిన ఈ మ్యూజియం కళ్లకు కనువిందు చేసే లైటింగ్, అద్దాల ప్రతిబింబాలతో ప్రేక్షకులకు అద్భుత అనుభూతిని కలిగిస్తోంది. మ్యూజియంలో mirror rooms, galaxy theme, power garden theme, dreamscape, magical forest లాంటి ప్రత్యేక కాన్సెప్ట్లతో ఏర్పాటు చేసిన గదులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. విశాఖ వేదికగా నిర్వహించిన ఎకనామిక్ రీజియన్ సదస్సులో విశాఖ ఎకనామిక్ రీజియన్ డెవలప్మెంట్ డాక్యుమెంట్ను నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం విడుదల చేశారు. ఈ సదస్సుకు సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు పయ్యావుల కేశవ్, పి నారాయణ, డోలా బాలా వీరాంజనేయ స్వామి, కొండపల్లి శ్రీనివాస్, కందుల దుర్గేష్, అనిత, గుమ్మడి సంధ్యారాణి, సిఎస్ విజయానంద్ పాల్గొన్నారు. విశాఖ జిల్లాలో శాసనసభాపక్ష ఫిర్యాదుల కమిటీ పర్యటించింది. ఈ సందర్భంగా భూ సంబంధిత రెవెన్యూ పరమైన సమస్యలపై రైతుల నుంచి వచ్చే అభ్యంతరాల పరిష్కారానికి రెండేళ్ల గడువు అవసరమని, ఈ మేరకు చట్టపరమైన నిర్ణయం తీసుకునేలా ప్రభుత్వానికి నివేదిస్తామని రాష్ట్ర శాసనసభాపక్ష ఫిర్యాదుల committee chairman, deputy speaker K Raghuramakrishnaraju తెలిపారు. ఇప్పటి వరకు విశాఖపట్నం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. శ్రీనుబాబు, విశాఖపట్నం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.